మాతాకి వందే. ఈ రోజున సోమందేపల్లి నగరంలో వివిధ రంగాల్లో ఉన్నటువంటి పదాధికారులు మరియు మిత్ర బృందము, అన్ని పార్టీలకి సంబంధించిన మహానుభావులు, పెద్దలు, దేశ సేవ కోసం పనిచేస్తున్నటువంటి మహానుభావులందరితో కూడా కలుసుకొని మరియు శాలా ప్రబంధకారిణి విద్యార్థి విద్యార్థినులతో కలుసుకొని భారతదేశం యొక్క ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి జాతీయ భావాన్ని నింపేటువంటి ఒక ఉద్యమం మీద మనమందరూ కూడా కలిసి సోమందేపల్లిలో అద్భుతమైనటువంటి ర్యాలీ మరియు సందేశాన్ని ఇవ్వడం ఈ రోజున జరిగింది. అందులో భాగంగా ఇక్కడ సోమందేపల్లిలో ప్రత్యేక ఇంటి మీద కూడాను త్రివర్ణ ధ్వజం ఎగురవేయాలి అనేటువంటి ఉద్దేశంతో, ఈ సంకల్పంతో మనమంతా కలుసుకొని ఈ ఉద్యమాన్ని, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. ఇందులో సహకరించిన ప్రత్యేక మహానుభావులకి అందరికీ కూడాను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు పదహైదో తేదీన, ఆగస్టు పదహైదో తేదీన ఉదయం ప్రత్యేక వ్యక్తి కూడాను ఇంటి మీద త్రివర్ణ పతాకాన్ని ఎగరేసి సెల్యూట్ కొడుతూ సెల్ఫీ తీసుకొని మన మిత్రులందరికీ కూడాను పోస్ట్ చేస్తూ జాతీయ నేషనల్ ఇంటిగ్రిటీని చాటడంలో అందరూ కూడా సహకరిస్తారని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మహానుభావులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు చాలా సంతోషం. ఆగస్టు పదహైదో తారీఖు ముందుగా భారతదేశం అంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం ప్రతి వ్యక్తి యొక్క బాధ్యత. ఎందుకంటే ఈరోజు మన దేశం కోసం, మన సంస్కృతి కోసం పోరాటం చేసి ఎంతో మహాత్ములు, వీరు వీరులకు స్మరించుకుంటూ ఈరోజు వీర సైనికులు కూడా మనం చూసాం. మన దేశం కోసం ప్రాణాలు అర్పిస్తూ ఈ దేశాన్ని కాపాడుతూ మహాత్ములు కూడా నివాళులర్పించుకుంటూ ఈరోజు పదహైదో తారీఖు నాడు అందరూ కూడా ప్రతి ఇంటి మీద మన జెండా, జాతీయ జెండా వేసుకోవాలి. వీధి వీధి పట్టణ పట్టణం వేసుకోవాలి. ఒక జాతీయ పండుగ ఇది జరుపుకోవడానికి జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవాలని మన ప్రధానమంత్రి పిలుపు ప్రజలందరూ స్పందిస్తున్నారు. చాలా సంతోషం. ఈరోజు భారతదేశ చరిత్ర అందరికీ తెలుసు. మనది
రాజ్యమంతా భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా ఈ జెండా ఎగరేసి మన యొక్క దేశాన్ని, సంస్కృతిని కాపాడవలసిందిగా కోరుకుంటూ.
జాతీయ జెండా ప్రతి ఐక్యత చాటుకుంటూ.